అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అమ్మవారి అనుగ్రహం ప్రతి ఒక్కరి మీద ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel smart Anu vlogs. ఈరోజుటి video అండి, ప్రతి ఒక్కరికి ఈ వీడియో ఉపయోగపడుతుంది. రేపు పౌర్ణమి, ఆదివారం కలిసి వచ్చిన రోజు. ఈ రోజున ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీకు ఉన్న అన్ని రకాల సమస్యలు, దిష్టి సమస్యలు, నరదిష్టి సమస్యలు తొలగిపోయి డబ్బు వరదలా వచ్చి పడుతుందంటే నమ్మండి. అప్పుల సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. సింహద్వారానికి పౌర్ణమి రోజున ఇది ఒక్కటి కట్టండి చాలు, ఉన్న పలంగా డబ్బు సమస్య తీరిపోతుంది. నరదిష్టి సమస్య, నరఘోష సమస్య అటువంటివి ఏవి కూడా మీ దరిదాపుల్లోకి కూడా రావు అనే చెప్పవచ్చు. మీరు పౌర్ణమి తిథి నాడు, అది ఆదివారము కలిసి వచ్చిన రోజు కాబట్టి సింహద్వారానికి మీరు బయట గుమ్మానికి ఇది కట్టండి చాలు, పట్టిందల్లా బంగారం అవుతుందండి. దిష్టి సమస్యలు ఉన్న ఇంట్లో, నరదిష్టి సమస్యలు ఉన్న, చెడు ప్రభావాలు ఉన్న ఆ ఇంట్లో లక్ష్మీదేవి అస్సలకి ఉండదు. ఆ ఇంట్లో దరిద్రమే సంభవిస్తుంది. ఏదో ఒక దోషం ఖచ్చితంగా ఉంటుంది. లేకపోతే దిష్టి సమస్యలు, అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఇలాంటివన్నీ తొలగిపోవాలి అంటే గుమ్మానికి ఖచ్చితంగా ఇది కట్టాలి. గుమ్మానికి ఇది కట్టడం వల్ల ఇంట్లో ఉన్న అన్ని రకాల సమస్యలు, దోషాలు, చికాకులు, అప్పుల సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఖచ్చితంగా ఇంటి ముందు నుంచే మనం లోపలికి వస్తూ ఉంటాం, గుమ్మం నుంచే లోపలికి వస్తూ ఉంటాం. చెడైనా మంచైనా గుమ్మంలోకే మనం వచ్చేటప్పుడే తెలిసిపోతుంది. లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెట్టాలి అన్నా గుమ్మం నుంచే రావాలి. అటువంటి గుమ్మం దగ్గర చెడు ప్రభావాలు ఉన్న, దిష్టి సమస్యలు ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదు. అదేవిధంగా చిల్లి గవ్వ కూడా డబ్బు ఇంట్లో ఉండదు అనే చెప్పవచ్చు. తెచ్చినా కూడా ఏదో ఒక రూపంలో ఖర్చు అయిపోతూ ఉంటుంది. దానికి కారణం ఈ నరదిష్టి, చెడు ప్రభావాలు, ఇంట్లో గొడవలు, చికాకులు, అనారోగ్య సమస్యలు. ఇవన్నీ తొలగించుకోవాలి అంటే పౌర్ణమి తిథి ఆదివారం కలిసి వచ్చింది కాబట్టి మీరు ఆదివారం రోజు ఉదయం ఇలా చెయ్యండి చాలు. లేకపోతే ఉదయం చేయలేని వారు సాయంత్రం పూట చేయవచ్చు. ముందుగా ఇల్లు మొత్తం శుభ్రపరచుకోవాలి. శుభ్రపరచుకున్న తర్వాత ఎరుపు రంగు వస్త్రం తీసుకోవాలి. ఒక జాకెట్ బ్లౌజ్ అయినా కూడా ఎరుపు రంగులో ఉండాలి. ఆ ఎరుపు రంగు వస్త్రంలో మీరు ముందుగా పసుపు కుంకుమ వేయాలి. పసుపు చిటికడు, కుంకుమ చిటికడు వేసిన తర్వాత నల్ల ఆవాలను గుప్పెడ వేయండి. అదేవిధంగా కల్లుప్పుని గుప్పెడ వేయండి. కల్లుప్పును మాత్రమే దీనికి ఉపయోగించాలి. ఆ తర్వాత మీరు వేయవలసినది నల్ల మిరియాలు. ఇవన్నీ కూడా ఇంట్లో ఎంత పెద్ద నరదిష్టి ఉన్నా కూడా తొలగింపజేస్తుంది. ఇలా నల్ల మిరియాలను తొమ్మిది కానీ ఇరవై ఒకటి కానీ వేయాలి. ఆ తర్వాత పీచు ఉన్న టెంకాయ, టెంకాయకి పీసు తీయకుండా అలానే ఇక్కడ చూపించినట్టుగా ఈ టెంకాయని పెట్టాలి. ఆ ఎరుపు రంగు వస్త్రంలోనే ఇవన్నీ ఉంచాలి. ఆ తర్వాత స్ఫటిక, దిష్టికు మనం స్ఫటిక కడుతూ ఉంటాం. ఆ స్ఫటికను మీరు ఈ ఎరుపు రంగు వస్త్రంలో పెట్టాలి. ఇనుప వస్తువు ఒక సీలైనా సరే అందులో పెట్టాలి. ఇలా మొత్తం పెట్టిన తర్వాత మీరు పచ్చకర్పూరాన్ని కూడా కొంచెము వేయండి. ఇలా పచ్చకర్పూరం ముక్కను పెట్టిన తర్వాత వక్కలు, వక్క మెయిన్ అండి, రెండుగా విడిపోయి ఉండకుండా రెండు జాయింట్ అయ్యే వక్కలు బయట అమ్ముతూ ఉంటారు. అలాంటి వక్కలను ఒక మూడు పెట్టండి. అలా మొత్తం అన్నీ పెట్టిన తర్వాత మీరు ఎరుపు రంగు వస్త్రాన్ని ఒక మూటలాగా చుట్టండి. మూటలాగా కట్టిన తర్వాత మీరు మీ ఇంటి సింహద్వారం బయట గుమ్మానికి మీరు దానిని కట్టాలి. ఇనుపశీల అయినా గోడకి కొట్టి ఆ ఎరుపు రంగు మూటను అందులో కట్టండి. కట్టిన తర్వాత ధూపం చూపించండి. ఇలా ధూపం చూపించి కడ్డీల హారతి ఇవ్వండి. ఇలా ఇచ్చిన తర్వాత మీరు ప్రతిరోజు ఇలా ఇవ్వటం వల్ల బయట నుంచి ఇరుగు పొరుగు వారు వచ్చినా, మీ ఇంట్లో ఉన్నవారు వచ్చినా ఇంట్లోకి అడుగు పెట్టేటప్పుడు ఎదురుగా వాళ్ళ తల మీద ఈ మూట ఉండేలా చూడండి. ఇలా వాళ్ళు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళినా, బయట నుంచి ఇంట్లోకి వచ్చినా ఆ దిష్టి అనేది లాగేస్తుంది. ఎటువంటి నరదిష్టి ఉన్నా, ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నా ఆ మూట కంపల్సరీగా అబ్జర్వ్ చేస్తుంది. దానివల్ల ఇంట్లో ఉన్న అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ఎరుపు రంగు వస్త్రం కూడా దిష్టికి చాలా మంచిది. అదేవిధంగా పచ్చకర్పూరము, కళ్ళు ఉప్పు లక్ష్మీదేవికి ప్రతీక. ఇవన్నీ మీరు ఒక మూటలాగా కట్టి పెట్టడం వల్ల ఇంట్లోకి ఎటువంటి నరదిష్టి సమస్యలు, ఇరుగు పొరుగు వారి దిష్టి, అదేవిధంగా మీకు చికాకులుగా ఉన్న ఏదో ఒక సమస్య ఉన్నా ఇంట్లో అవన్నీ కూడా తొలగిపోతాయి. గుర్తుపెట్టుకొని మరి ఉదయం లేదా సాయంత్రం పూట కట్టండి. పచ్చకర్పూరము, వక్కలు, పసుపు, కుంకుమ, పీచు ఉన్న టెంకాయి, నల్ల మిరియాలు, అదేవిధంగా ఆవాలు, కల్లుప్పు, స్ఫటిక ఇవన్నీ ఎరుపు వస్త్రంలోనే కట్టాలి. ఆదివారం రోజు పౌర్ణమి తిథి నాడు కట్టడం వల్ల విశేషంగా ఫలితాన్ని ఇస్తుంది. అదేవిధంగా రెండు మూడు రోజుల్లోనే మీకు ఖచ్చితంగా తేడా అనేది కనిపిస్తుంది. ఆ తర్వాత లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెట్టడం ఖాయమనే చెప్పవచ్చు. ఏ దేవతల అనుగ్రహమైనా మీకు ఖచ్చితంగా ఉంటుంది. దేవతల అనుగ్రహం ఉండాలి అంటే ఇంట్లో ఎప్పుడు సువాసనమైన వస్తువులు ఉండాలి. చికాకులు, గొడవలు అనేటివి అస్సలు ఉండకూడదు. ఇలా మీరు ఆదివారం చేసి చూడండి. వచ్చే పౌర్ణమి రోజు ముందు రోజున ఈ మూటని తీసివేసి పారే నీళ్ళల్లో పోసేసి మళ్ళీ కొత్తగా ఎరుపు వస్త్రంలో ఇవన్నీ కట్టి మళ్ళీ పెట్టండి. ఇలా పెట్టడం వల్ల అప్పుల సమస్యలు ఉన్నా, అదేవిధంగా ఆదాయం పెరగకపోయినా, ఇంట్లో చిల్లిగవ్వ లేదు అని బాధపడుతూ ఉన్నా ఇలాంటి వారు అందరికీ కూడా ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ మీరే చేస్తూ ఉంటారు. రేపు పౌర్ణమి కాబట్టి, ఆదివారం కాబట్టి ఉదయాన్నే తెల్లవారుజామున ఇలా చేసి చూడండి. ఇది ఈరోజుటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching.